ఈయన ఈయనే ఒక జోకరు, ఈయనే ఒక పొలిటికల్, ఈయనే ఒక రాజకీయ బఫూన్ అయినటువంటి ఈయన, ఈయనకి సంబంధించిన మంత్రి గారు నా మా మంత్రి మా మన మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గురించి ఏదో పలుకుతూ ఆయన్ని ఏదో పెద్ద మనిషిగా చూపించడానికి మా నారాయణ గారు అది చేశారు, మా నారాయణ గారు ఇది చేశారు అని చెప్పేసి ఈయన నారాయణ గారిని చెప్తా ఉన్నారు. ఈరోజు నీకు ఒకటే చూపిస్తా ఉన్నా, సాక్షాత్ మీ మంత్రి మా నారాయణ గారు మీ మంచే మా మంచి మా మా మంచోడు నారాయణ అని చెప్పుకున్న మీ మంత్రి గారే, మీ మంత్రి గారి గురించి కాన్స్టిట్యున్సీలోనే ఈ ఫోటోలు బాగా చూడన్నా. ఒక ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, ఒక ఇరిగేషన్ కెనాల్లో పదమూడో డివిజన్లో గ్యాస్ గోడౌన్ సెంటర్లో ఒక ఆక్యుపై చేసిన ఒక అపార్ట్మెంటు దీంట్లో ఇరిగేషన్ కెనాల్ ఆక్యుపై చేసిందని చెప్పి సాక్షాత్ నీ పేరుతో సంబంధించే నువ్వే ఒక లీగల్ నోటీస్ని కమిషనర్ గారికి పంపించడం జరిగింది గత నెలలో. ఇకపోతే మా నారాయణ మంచోడు, మా నారాయణ అట్లా చేశాడు, మా నారాయణ ఇది చేశాడు చెప్తా ఉన్నావు. రెండు విషయాలు మీ నారాయణ గురించి మీ నారాయణ గారి గురించి చెప్తా విను. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి ముందు ఆయన దాదాపుగా ఐదు సంవత్సరాలు ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ లేకపోయినా కానీ అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతోనో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోనో నువ్వు ఆయన మంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేస్తే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిన మరుక్షణం నుంచి కూడా ప్రజలకి ఎక్కడ కూడా ఏ ఒక్క మనిషికి కూడా కనీసం మొహం చాటేసి ఒక మనిషి కూడా అందుబాటులో లేకుండా వెళ్ళిపోయిన వ్యక్తి మీ నారాయణ గారు. రెండు సంవత్సరాలు ఈ రాష్ట్రం కరోనాతో అల్లాడితే కనీసం అంటే కనీసం సాధారణ ప్రజలకు దేవుడు ఎరిగితే మీ సొంత కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ సమాధానం చెప్పే పరిస్థితి లేకుండా కనీసం మీకు అందుబాటులో కూడా లేకుండా వెళ్ళిపోయి ఆ కరోనా లాంటి భయంకర విపత్తు పరిస్థితులను కూడా క్యాష్ చేసుకున్నటువంటి వ్యక్తి మీ నారాయణ గారు. అలాంటి నారాయణ గారి గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఈరోజు. ఈరోజు నారాయణ గారి గురించి నువ్వు భలే పొగడతా, మా నారాయణ ఇది, మా నారాయణ తోపు, మా నారాయణ తిరుమని చెప్తున్నావు. ఒకటి చెప్తున్నా వెంకటరమణారెడ్డి, నీ గురించి ఈరోజు మాట్లాడుతున్నట్టు నువ్వైతే పెద్ద పుడింగు అన్నావు, నీకంటే పెద్ద తోపు నాయకులు లేడన్నా కాదు. వెంకటరమణారెడ్డి, నువ్వు కనీసం ఎప్పుడన్నా వచ్చి ఒక దగ్గర కారు ఆపి నీ దగ్గర ఫోటో ఒక నలుగురు ఐదుగురు ఫోటోలు తీసుకుంటున్నారంటే నువ్వైతే పెద్ద రాజకీయ ఆహానుభావుడు ఆసానుభావుడు అనో, నీకు రాజకీయ చతుర్ఘ్నుడు అనో నీ ఫోటోలు తీసుకోవట్లా. ఇతను ఎవరు, ఇతను వింత మనిషి ఉన్నట్టున్నాడు, కొంగున్నట్టున్నాడు ఇతను. ఫోటోలు తీసుకుని స్టేటస్లోనో సోషల్ మీడియాలోనో ఎఫ్బీలోనో ఇన్స్టాలోనో పెడితే నాలుగు లైక్స్ వస్తాయి, నాలుగు షేర్లు వస్తాయని ఉద్దేశంతో ఇద్దరు ఫోటోలు తీసుకుంటున్నారు. అది నీ రాజకీయ జీవితం, అది నీ రాజకీయ ఇది నీకున్న ఇది. కనీసం నీ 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 మొహానికి కనీసం నువ్వు దారిన పోతా ఉంటే పలానా పేరు అని పెట్టి నీ పిలిచే పరిస్థితి కూడా నీకు లేదు. అలాంటి నువ్వు నారాయణ గారి గురించి చెప్తా ఉండవు. మీ నారాయణ గారి గురించి ఇంకో విషయం చెప్తా విను. మొన్న జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో కార్యకర్తలు ఎంతో కష్టపడి, కార్యకర్తలు కావచ్చు మీ పార్టీ నాయకులు కావచ్చు, ఎంతో కష్టపడి ఆయన మీ జెండా మోసి మీ పార్టీ విజయానికి నారాయణ గారి గెలుపు కోసము ఈరోజు ఆయన గెలిపిస్తే దాదాపు డెబ్బై రెండు వేల ఓట్ల మెజార్టీ ఆయన గెలిపిస్తే, ఓట్లు గెలుపు అయిపోయిన తర్వాత ఆయన గెలిచిన తర్వాత ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కార్యకర్త పోయి ఆయన సాయం అడిగితే నువ్వు ఏ డివిజను, నీ డివిజన్లో ఎన్ని ఓట్లు వచ్చాయి, నీ బూత్లో ఎంత మెజార్టీ వచ్చిందని ఓట్లతోనూ మెజార్టీ ఓట్లతోనూ పర్సంటేజ్తోనూ కొలమన్నులో కొలిచే నీచమైన సంస్కృతి ఉన్న వ్యక్తి మీ నారాయణ గారు.
ఇంకొకసారి ఈ ఆనం వెంకటరమణారెడ్డి అనే వ్యక్తికి నేను చెప్తా ఉంటా, ఈ రాజకీయ బఫూన్, ఈ సోషల్ మీడియా కమెడియన్కి ఒకటే చెప్తా ఉంటా, ఇంకొకసారి కానీ చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి అమర్యాదగా కానీ మాట్లాడితే, నువ్వు నీ నీ నోటి నుంచి ఎంత వస్తే అంతగా నువ్వు మాట్లాడితే నీ స్థాయికి మిర్చి నీ వయసుని కూడా మేము కూడా మర్చిపోయి అంతకు అంత దిగజారి నీకు సమాజం చెప్పే కార్యక్రమం చేస్తూనే ఉంటాం. ఇంకో నీ దయచేసి ఎప్పుడైనా సరే నీ ఒళ్ళు నీ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని.